Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఆమ్లెట్ కర్రీ చేసుకుందాము. ఆమ్లెట్ కర్రీ చాలా బాగుంటుంది. ఆనియన్స్ టమాటోస్ వేసి కర్రీ చేసుకొని ఆమ్లెట్స్ అనమాట. చాలా అంటే చాలా జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో తప్పకుండా ట్రై చేయండి ఈ ఆమ్లెట్ కర్రీ. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేసి. ఓకే, ఇప్పుడైతే ఒక కడాయి హీట్ చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక పె పెద్ద సైజువి ఒక నాలుగు ఆనియన్స్, అంటే ఒక పావు కిలో ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్ మీద. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని వన్ మినిట్ కుక్ చేసుకోవాలి హై ఫ్లేమ్ మీదనే. హై హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే ఆనియన్స్లో నుండి కొంచెం వాటర్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఒక నాలుగు టమాటోస్, మీడియం సైజ్వి నాలుగు టమాటోస్, అవి కూడా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్ని ఉంటాయి. సో అవి కూడా మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మంచిగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకుంటే అవి కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒక చిన్న టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఒక వన్ మినిట్ వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లోనే. ఆయిల్లోనే ఇప్పుడు మూత పెట్టేసుకో ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడే వాటర్ యాడ్ చేయొద్దు. ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా కొంచెం ఘాటు పెట్టుకొని వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ ముందు ఒక నిమిషం కలిపేసుకొని మళ్ళీ ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక్క వన్ మినిట్ హై ఫ్లేమ్ మీద పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి కర్రీని. ఆనియన్స్ టమాటోస్ కొంచెం సాఫ్ట్ అయిపోయే వరకు కుక్ చేసుకోండి. మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము అట్లు వేసుకుందాము. అట్లా అయ్యే వరకు మన కర్రీ లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అట్ట వేసేసుకోవాలి. అట్ట అట్ట వేసేసుకున్న తర్వాత కొంచెం వీడియోలో చూపించినట్టు ఫోక్ స్పూన్తో ఆ ఎల్లో యోక్ ఉంటుంది కదా, అది కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేయాలి. అప్పుడు అట్టుకి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే దీనిపైన కొంచెం ఎక్కువ స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు, పెప్పర్ పౌడర్, గరం మసాలా, మిర్చి పౌడర్. నేను ఓన్లీ కొంచెం సాల్ట్, కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేసిన. మీకు కావాలంటే మిగతా స్పైసెస్ యాడ్ చేసుకోండి. నేను ఒక త్రీ ఆమ్లెట్స్తో ఇది కర్రీ చేస్తున్నా. మనకు ఆనియన్ కర్రీని బట్టి ఆమ్లెట్స్ ఎన్ని కావాలంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా ఆ కర్రీ ఫ్లేవర్ అంతా ఆమ్లెట్కి వచ్చి చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోటీలో, రైస్లో అన్నిట్లో బాగుంటుంది. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.